పరుచూరి రాజేంద్రబాబు, AIYF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల 30వ తారీఖున చలో విజయవాడ నిరుద్యోగ రణభేరి కొలువులకై కొట్లాడదాం రండి అంటూ AIYF రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఎన్నికల సందర్భంగా యువగళం పాదయాత్ర ద్వారా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ సూపర్ 6లో భాగంగా మీ అందరికీ కూడా మేము నిరుద్యోగ యువతకి హామీ ఇస్తూ ఉన్నాం. ఏటా 4 లక్షల ఉద్యోగాలు, 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, జనవరి 1న జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పేసి లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం 9 నెలల కాలం గడుస్తూ ఉంది. ఇంతవరకు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కానీ ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. 2 జనవరి 1 పూర్తయినా కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించినటువంటి పరిస్థితులు లేవు. కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్నటువంటి ఉద్యోగాలు 2,60,000 మంది వాలంటీర్లు రోడ్డు మీద పడేశారు. అదేవిధంగా ఏపీ బేవరేజెస్లో పనిచేసినటువంటి నిరుద్యోగుల్ని 25,600 మందిని రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి. రేషన్ వాహనాల్లో పనిచేసినటువంటి 16,500 మంది డ్రైవర్లు, హెల్పర్ని రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో 3 లక్షల పైచిలకు ఖాళీలు ఉన్నాయి. ఓ పక్క రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది నిర్వహించినటువంటి స్కిల్ సెన్సెక్స్ సర్వేలో 1,56,00,000 మంది నిరుద్యోగులు వివిధ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వ గణాంకాలే చెప్తా ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి నిధి పోర్టల్లో 1,90,000 పైచిలుకు ఉద్యోగాలు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఒక పక్క ప్రభుత్వ లెక్కలు చెప్తున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి పార్టీల్లో ఉన్నటువంటి నాయకులకి కార్పొరేషన్లో చైర్మన్లు, డైరెక్టర్లుగా ఉద్యోగాలు వచ్చినాయి తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఏ రకమైనటువంటి ఉపయోగం జరగలేదని చెప్పేసి అఖిల భారత యువజన సమైక్య AIYF మేము కోరుతూ, ఈ రాష్ట్రంలో నూతనంగా పరిశ్రమలు వచ్చినాయి, రాష్ట్రంలో పరిశ్రమల వరద కొనసాగుతుంది, దావోస్ నుంచి పరిశ్రమల పెట్టుబడులు జరుగుతున్నాయని చెప్తున్నటువంటి కూటమి పెద్దలు ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం 9 నెలల కాలంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారనేటువంటి దాని మీద శ్వేతపత్రం విడుదల చేసే ధైర్యం ఉందా అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ, రేపు జరగబోయేటటువంటి నిరుద్యోగ రణభేరి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని నిరుద్యోగుల యొక్క ఆవేదన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కలిసి ప్రయాణం చేయాలని చెప్పేసి నిరుద్యోగ లోకానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.